శెట్టి సాబ్, అరే శెట్టి భాయ్, ఎడికి పోయినావురా? ఇక్కడ రామయ్య గారి పెళ్లి జరుగుతుందిరా, ఎడికి పోయినావురా? కొంపదీసి పాత బకాయిలకేమన్నా అడిగొప్పల ఊళ్ళోకి వెళ్ళావో ఏందిరా శెట్టి భాయ్? ఈడి దుంపదెగ పగలు చూస్తేనేమో ఆడవాళ్ళు తడుచుకుంటారు, రాత్రి చూస్తేనేమో కుక్కలు అరుస్తాయి. ఎడికి పోయినాడో ఏమో. మాది శెట్టి గారిని చూశారా అక్కలారా అన్నలారా? చూస్తే చూశారే కానీ బాయ్, తన్నక తన్నకుండా పంపేయండి. వీడి అమ్మ కడుపు మాడ ఎడికి పోయినాడో ఏమో, ఎంతవరకు పెళ్లికి రాకలేదు. అరే శెట్టి బాయ్, ఓ శెట్టి బాయ్, ఇటు రారా.
ఏందిరా నీ ఇష్టం వచ్చినట్టు వస్తున్నావు?
ఏమి లేదురా, ఆడోళ్ళు తన్నారేమో అని భయపడ్డాను సాబ్.
నన్నా నన్ను తన్నే మగవాళ్ళు కూడా ఉండారా?
అరే నిన్ను తన్నాలి అంటే ఆడవాళ్ళు చాలురా భాయ్,
పొద్దున్నే ఈ ఎదనొట్టు నొరే చంద్రుడు నాకుండాలి బుద్ధి అసలు.
నీకు లేదని ముందలగానే తెలుసు బాయ్.
ఎంతకీ నాతో ఏం పని వచ్చిందో చెట్టి బాయ్ అని పిలుస్తున్నావు.
ఏమీ లేదు ఏమీ లేదు బాయ్, అక్కడ రామయ్య గారి పెళ్లి జరుగుతుంది కదా, అన్ని దుకాణం నుంచి తీసుకొచ్చావా లేదో అని
ఆహా, మొత్తం సరుకులు మొత్తం మా దుకాణం నుంచి పంపించా.
ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
కొన్ని సెకండ్స్.
అదిగో పెళ్లి జరుగుతుంది చూడరా.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే. అయ్యా
ఆచార్య గారు అన్ని సిద్ధమయ్యాయండి, ఇంకేమైనా కావాలి చూడండి. ఏం శెట్టి గారు, మస్తాన్ సాహెబు, ఏంటి విశేషాలు?
ఓం అయ్యా మున్సూబు గారు, ముహూర్తం టైం దాటిపోతుంది, కాస్త పెళ్లి కుమార్తెను సిద్ధపరిచి తీసుకురండి ఆయన, త్వరగా త్వరగా తీసుకురండి ఆయన పెళ్లి కుమార్తెని.
అంతా కులాసాయేనా?
అయ్యా బంగారు బొమ్మ వాయించండి ఆయన భజంత్రీలు. ఓం కౌసల్య సుప్రజ రామ సూర్య సంధ్యా ప్రవర్తతి ఉచితని అర్జములు గోవిందాయ నమః, సర్వదూతాయ నమః, శ్రీనివాసాయ నమః. అయ్యా రామయ్య గారు, ఇదిగో జీలకర్ర బెల్లం పట్టుకోండి ఆయన. అమ్మగారు నువ్వు కూడా పట్టుకో. అయ్యా భజంత్రీలు, ఆ జీలకర్ర బెల్లం ఇదిగో పెట్టండి ఆయన.
భజంత్రీలు గట్టి మేళం వాయించండి ఆయన. ఓం శతమానం భవ శతాయుష్మాన్ భవ శతాయుష్పురుష శతేంద్రియే. ఓం నమః సర్వదూరాయ నమః శ్రీనివాసాయ నమః కోటి దేవతాయ నమః. కళ్యాణ వైభవం, కళ్యాణ వైభోగం.
విడిపోము మనము ఎడబాటు క్షణము, ఆ పైన కళ్యాణము.
కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే. అయ్యా భజంత్రీలు, ఆ ఇదిగో నాయన రామయ్య గారు ఈ తాళి మంగళసూత్రం పట్టుకుని ఆయన భజంత్రీలు గట్టి మేళం వాయించండి ఆయన. ఓం మాంగళ్యం తంతునానేన నవజీవన హేతువ కంఠే భద్రాద్రి శుభగే.
అనుకున్న కొన్నాళ్ళు వనవాసము, మును ముందు కావాలి మధుమాసము.
మన ప్రేమ తుదిలేని ఆకాశము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, ప్రతిరోజు పూర్ణిమ తలమరాల మేళం వాయించండి ఆయన.
అయ్యా పెళ్లి కుమారుడు రామయ్య గారు, అమ్మ సుగుణమ్మ గారు, ఇదిగో దండలు మార్చుకోండి నాయన. పెళ్లి చేసుకొని, ఆహా పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలో, ఎల్లరూ హాయిగా ఉండాలో, ఎల్లరూ హాయిగా ఉండాలో.
ఏమండి రామయ్య గారు, రంగచీన చిత్రం కనపడుతుందేమో, అదిగదిగో.
లేదు ఆచార్య గారు, కనిపించటం లేదు.
అమ్మా సుగుణమ్మ గారు, అరుంధతి చిత్రం కనపడుతుంది, అదిగదిగో చూడండి. రామయ్య గారికేమో కనపడటం లేదు, సుగుణమ్మ గారికేమో కనపడుతుంది. సాయంత్రం లైటింగ్ తీసిన తర్వాత అంతా కనపడుతుందండి. ఆ పక్కనే రామాలయం ఉన్నది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళండి, అంతా శుభం జరుగుతుంది.
ఆ పక్కనే రామాలయం ఉంది, సీతారామ దర్శనం దాయించుకోండి, శుభం జరుగుతుంది.
ఏమయ్యా మస్తాను,
ఏం శెట్టి భాయ్,
జంట చూడ ముచ్చటగా ఉండారు కదా.
నీది కళ్ళు పడ్డాయి సాబ్.
దిక్కుమాలోడా, ఏం లేదు కానీ ఇందాక పెళ్లిలో మంగళసూత్రం చూసావంటయ్యా,
ఆ ఆ అది నీ దుకాణం నుంచి రాలేదు సాబ్, అందుకు నాకు బహు ఖుషీగా ఉంది సాబ్.
ఖుషీగానే ఉంటుందిరా నీకు, నీ ఎవరని చెప్తా నాకు. మరి ఎవరు చేశాడో కానీ దివ్యంగా వెలిగిపోతుందనుకో, మంచి కళగా చేశాడు.
ఆ
మొన్న నీ కొడుకు పెళ్లిలో చేపిస్తే కంకణం కంకణం చూసిన వాళ్ళల్లా అని ఊసిన వాళ్లే కానీ ఉయ్యన వాళ్ళు లేరు.
అరే శెట్టి సాబ్, కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. మాది కొడుకు పెళ్లికి వచ్చి నువ్వు కుంభాలు కుంభాలు మటన్ ముక్కలు చికెన్ ముక్కలు కూడా తిన్నావు కదా భాయ్. తింటే తిన్నావు, ఇంటికి పార్సిల్ పట్టుకుపోయినావు కా భాయ్.
ఏ ఏదో తొత్తు కొడుకురని చెప్పింది.
అరే మన మున్సూబు గారు చెప్పారు భాయ్.
అయితే నేను కాదు ఈ మాట ఉంది.
ఏంది భాయ్?
అయితే నేను కాదు నీకు కనపడింది అంటున్నా.
అరే కాస్త సిగ్గుండాలి భాయ్, సిగ్గు.
ఆహా, ఈయన గారు కష్టపడతాడండి, కష్టము. ఈయన గారి కష్టం ఎవరికి తెలీదు. డైలాగులు మొత్తం బాగొడతాడు. అత్తగారి సాయిబు సంపాదన భూము కుట్టుకూలు సరిపోలేదని అత్తగారి సొమ్ము దగ్గర పెట్టుకొని పెత్తనం చేస్తున్నాడు. కాస్త సిగ్గుండాలి.
అరే మాకు సిగ్గు లేదంట బాయ్. అరే నీకు సిగ్గు లేదు. ఊరంతా అప్పులు చేసి సొమ్ములు దాసి పెట్టి మళ్ళా గద్ద ఎక్కిన బాయ్. అరే బాయ్ కాస్త నీకు సిగ్గుండాలి బాయ్.
నీకే సిగ్గులేదయా?
అరే అరే నీకు సిగ్గులేదు, అరే నీకు సిగ్గులేదు, అరే నీకు సిగ్గులేదు, అరే నీకు సిగ్గులేదు.
నీకే సిగ్గులేదా?
శెట్టి సాయిబు శెట్టి సాయిబు, ఏమిటయ్యా అస్తమానం మీతో పాడుకోవాలి? ఎక్కడ పోయినా మీతో ఇదే గొడవ అయిపోయింది. సౌతులు పోరల్లే అక్కడ భోజనాలు జరుగుతున్నాయి, వెళ్దాం రండి.
నేను ఏమన్నాను? అరే శెట్టి, ఆ శెట్టి బాయ్,
ఏ మతాను లంచ్కి లంచ్కి ఎలా అయిందంట. పద, నీకోసం రామయ్య గారు పెద్ద పెద్ద గారెలు పెద్ద పెద్ద లడ్డులు చేపించాడు, దొబ్బింది కానీ.
అరే శెట్టి బాయ్ కాస్త తక్కువ తిను, లేకపోతే నీ పొట్ట పగిలి చస్తావు. అసలే పొట్టలో కుక్కకు బాయ్, కాస్త తక్కువ తిను. వినాయకుడు వాళ్ళ పొట్టలో కుక్కావంటే నీ పొట్ట పగిలి చస్తావు బాయ్.
చిచ్చి చిచ్చి, ఈడి దరిద్రం కళ్ళు ఎప్పుడు నా మీదే. చిచ్చి, ఎడంగా ఉండవయ్యా. ఎంతమంది కొట్టావయ్యా, కంపు కొడుతుంది.
అరే శెట్టి బాయ్ నీది మామూలుగా ఉండదు బాయ్, ఏమనుకున్నావో ఏమో.
మస్తాను గడి.
అరే నువ్వు రోజు మా సాయంత్రం మా బుడే హోటల్కి పోయి మందుతో పాటు మటన్ ముక్కలు చికెన్ ముక్కలు లాగిస్తున్నావు బాయ్. అరే బాయ్ ఉండురా బాయ్, నీది బొడ్డులో బీరు సీసా చూస్తా కానీ నీది దాచి పెట్టి ఉన్నావు. అరే ఉండు బాయ్.
ఎవడు చెప్పాడు నీకు? లేదు, అట్టాడిదే లేదు, అట్టాడిదే
ఏ ఏ ఇటురా ఇటురా బాయ్.
ఆహా, లేదు
అరే శెట్టి బాయ్ ఇటురా.
లేదు,
అరే బాయ్ ఏడా దాచి పెట్టినావురా?
అమ్మో డబ్బులు కొట్టేసాడేమో చూడు.
నీది డబ్బులు తింటే ఇంకా మామూలుగా ఉంటావు రా బాయ్.
అమ్మో అమ్మో లచ్చిందేవి లచ్చిందేవి.
ఎంత దాచి పెట్టావు బాయ్?
చేచి నీకు చెప్పను, నేను ఇంటికి పోయి లెక్క చూసుకోవాలి.
సరే చూసుకో బాయ్.
నీ మీద నాకు అనుమానంగా ఉంది.
సరే రారా బాయ్.